రైతు సోదరులకు నమస్కారములు. ముందుగా ఈరోజు డేట్ చూస్తే ఏప్రిల్ 26, 2025. Welcome to my channel. My channel మొక్కన్న రమేష్ channel. మనం ఈరోజు ములకలచెరువు టమాటా మార్కెట్లో రేట్స్ ఏదో ఉన్నాయో తెలుసుకుందాం. ములకలచెరువు టమాటా మార్కెట్లో ప్రస్తుతానికైతే సూపర్ టాప్ వచ్చి 170 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. అలాగే యావరేజ్ రేట్లు చూస్తే 100 రూపాయల నుంచి 130, 140 రూపాయల దాకా అమ్మకాలు జరుగుతున్నాయి. ఎక్కువగా అమ్మకాలు చూస్తే 90 రూపాయల నుంచి 110, 120, 130 రూపాయల దాకా ఎక్కువగా అమ్మకాలు జరుగుతున్నాయి. అలాగే ఈ పొడికాయలు ఇవి చూసుకుంటే 30 రూపాయల నుంచి 40, 40 రూపాయల దాకా అమ్మకాలు జరుగుతున్నాయి. అలా ఈరోజు అంగళ్లు టమాటా మార్కెట్లో స్టాక్ పరంగా చూసుకుంటే నిన్న కంటే కొద్దిగా తగ్గింది స్టాకు. ఇంకా ఆక్షన్ స్టార్ట్ అవ్వలేదు. ఆక్షన్ స్టార్ట్ అయిన తర్వాత మీకు మళ్ళీ రేట్స్ అనేది తెలియజేస్తాను. ములకలచెరువు టమాటా మార్కెట్లో కూడా ఇంకా ఆక్షన్ పూర్తి అవ్వలేదు. పూర్తయిన తర్వాత మీకు రేట్స్ పెరిగితే మరి ఒక వీడియో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel.